Hello అందరికీ, డే త్రీ అనమాట ఇవాళ. ఇవాళ ప్లాన్ ఏంటి అంటే మురుగేశ్వర్ టెంపుల్కి వెళ్తున్నాం. అక్కడ రెడీ అయిపోయినాము అందరము. అసలు నేను రెడీ అయ్యి ఇప్పుడే స్నానం చేసి రెడీ అయ్యి పాపకు జడేసిలోపు చెమటలు చెమటలు వస్తున్నాయి. మళ్ళీ ఏసీ ఉంది, రన్ అవుతూనే ఉంది, అయినా కూడా ఎండలు వెళ్ళకుండానే వేడిగా ఉంది ఏందో, చాలా వేడిగా ఆగడుగా ఇలా. మేమందరం రెడీ అయిపోయినాం. ఇంక ఇప్పుడు రూమ్ని కూడా వెకేట్ చేసేస్తున్నాం అనమాట, చెక్అవుట్ చేసేస్తున్నాం. ఈసారి ఏందో రూమ్ కొంచెం పర్లేదు, అంటే మంచిగా ఉంది, భయంకరంగా లేదు. ప్రతిసారి గలీజ్గా చేసేస్తుండే పిల్లలు. అంటే ఈసారి రీజన్ ఏంటో తెలుసా, ఈసారి వచ్చేసి ఎక్కువ పూల్లో ఆడుకున్నారు, రూమ్లో అస్సలు లేరు, కంటిన్యూస్ పూల్లోనే. ఇవాళ పొద్దున్నే ఏడున్నరకు లేచి ఆ టైంలో వెళ్ళి స్విమ్ చేస్తూ ఉన్నారు. అట్లా వీళ్ళు దానివల్ల రూమ్ అంతా నీట్గా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు వెకేట్ చేసేస్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇంక ఇప్పుడు వెళ్ళిపోయి మురుగేశ్వర్ టెంపుల్కి వెళ్ళాలి. ఇక్కడ మా మేముండే ఈ హోటల్ నుంచి టెంపుల్కి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అంట. ఇంకా అక్కడ వెళ్ళాక అక్కడి నుంచి బ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. హలో, స్టార్ట్ అయిపోయినాము, రూమ్ చెక్అవుట్ అయిపోయింది. అయితే per day three thousand rupees, two డేస్కి సిక్స్ థౌజండ్ రూపీస్ అయింది. టూ డేస్ మా డిన్నర్ చూసారు కదా, టూ డేస్ మా డిన్నర్కి వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయింది. అంటే విత్ వాటర్ బాటిల్స్ ఇంకా అన్నీ మనం ఆ టూ డేస్ అక్కడ ఉన్న ఫుడ్ తిన్నది అన్ని డే ఆ టూ డేస్లో డే మొత్తంలో ఎన్నిసార్లు వాటర్ బాటిల్స్ తీసుకున్నది, బాగానే తీసుకున్నట్టున్నాం వాటర్ బాటిల్స్ అవన్నీ అంతా కలిపి ఎయిటీన్ హండ్రెడ్ అయింది. ఎయిటీన్ హండ్రెడ్ సమ్ చేంజ్ ఏమో అయింది. అంటే ఈ రెండు రోజులకి ఈ రూము ఇక్కడున్న ఫుడ్ కలిపి ఎయిట్ థౌజండ్ రూపీస్ అయింది. అది కాకుండా మేము ఒక రెండు సార్లు బయట తిన్నాము. వాటికి ఒకసారి నైన్ హండ్రెడ్, ఒకసారి త్రీ హండ్రెడ్, అట్లా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అవ్వయినట్టున్నాయి. పదివేలు ఓన్లీ ఈ టూ డేస్లో గోకర్ణలో పదివేలు అయినాయి. అంటే గోకర్ణ, హైదరాబాద్ టు గోకర్ణ వచ్చేటప్పుడు ఫుడ్ తిన్నది అదంతా కౌంట్ చేయలేదు నేను. జస్ట్ ఈ టూ డేస్ ఇక్కడ స్టే చేసినప్పుడు అయిన ఫుడ్ బిల్లే టెన్ థౌజండ్ అయింది, అదే ఫుడ్ అండ్ రూమ్స్ బిల్. ఇంకా మేము స్టార్ట్ అయిపోతున్నాం. ఎక్కడికో తెలుసా, మురుగేశ్వర్ మురుదేశ్వర్ టెంపుల్ ఉంది అక్కడ, బీచ్ లోనే టెంపుల్ ఉందంట. చూస్తాను, చూపిస్తాను, చూసేయండి.
చూసారు కదా, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. మేము నైన్ థర్టీకి ఎగ్జాక్ట్గా కార్లో స్టార్ట్ అయితే లెవెన్ థర్టీకి వచ్చామన్నమాట. టూ అవర్స్ పట్టింది ఎగ్జాక్ట్గా. ఇప్పుడు మీరు చూసిందంతా మురుదేశ్వర్ టెంపుల్ శివుడిది. అయితే ఎంత బాగుంది అంటే ఇంకా నేను వెళ్ళలేదు, ఇప్పుడే చూసాను. ఆ గోపురం అదంతా కూడా చాలా పెద్దగా ఉంది టెంపుల్, శివుడిది విగ్రహం ఇదంతా. నేను ఒకవేళ వీలుంటే వీడియో తీసుకొని అది ఇంక్లూడ్ చేస్తాను. వీలు లేదు, ఫోన్స్ not allowed అంటే మాత్రం నేను ఫోన్లు కార్లోనే పెట్టేసి వెళ్తాం, ఎందుకంటే అక్కడ ఏది తెలియదు కాబట్టి మళ్ళా ప్రాబ్లం అయిపోతుంది కదా. సో అది
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపుల్ వచ్చేసి మురుదేశ్వర్ టెంపుల్ అనమాట. దాని ఆపోజిట్లోనే మనకి చాలా పెద్ద బీచ్ ఉంటుంది. వన్ డే ఇక్కడ వచ్చినారంటే దేవుడి దర్శనం చేసుకొని ఆ తర్వాత బీచ్లో ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ వాటర్ గేమ్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే ఇది మన మన చరిత్రలో చాలా పెద్ద చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. ఇవన్నీ కూడా లోపల ఒక మ్యూజియం లాగా ఉంది. అక్కడ మనకి విడమర్చి ప్రతిదీ మనకి చెప్తా ఉంటారు. వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపించే పెద్ద గోపురం గుడే మెయిన్ మురుదేశ్వర్ టెంపుల్ గుడి. శివుడు ఉంటాడు ఇక్కడ, శివలింగ లింగం ఉంటుంది, శివుడిది ఆత్మలింగం ఉంటుంది ఇక్కడ. మనకి అంటే మన చరిత్ర తెలిసిన వాళ్ళకైతే దీని గురించి ఆల్రెడీ తెలుసు, తెలియని వాళ్ళకి ఆ టెంపుల్లోనే ఒక మ్యూజియం లాగా అరేంజ్ చేశారు. అక్కడ మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ ఎగ్జిబిషన్ అనమాట, మ్యూజియం అనమాట. కంప్లీట్గా అసలు ఇక్కడ ఆత్మలింగం అనేది ఎట్లా ప్రతిష్ఠింపబడింది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బ్యాక్ ఎండ్లో మనకి చెప్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఇది చూస్తున్నదంతా కూడా సైడ్కు ఉన్న ఒక చిన్న టెంపుల్స్, అంటే వేరే టెంపుల్స్. మెయిన్ టెంపుల్ ఇది కాదు. మెయిన్ టెంపుల్ మీకు మీరు ఇందాక చూసిన గోపురమే మెయిన్ టెంపుల్. అక్కడే శివయ్య ఉంటాడు, శివయ్య ఆత్మలింగం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇదంతా ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వేరే అంటే శనీశ్వరుడు దేవుడివి ఇవన్నీ ఉంటాయన్నమాట, చిన్న చిన్న టెంపుల్స్. దాని ఆపోజిట్లోనే బీచ్ వ్యూ ఇదంతా చాలా బాగుంటుంది. ఫస్ట్ గోకర్ణ చూసుకొని గోకర్ణ నుంచి మనకి మురుదేశ్వర్ టెంపుల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి one sixty one seventy kilometres అట్లా వస్తుంది. వన్ డేలో రావచ్చు, కానీ అదే సేమ్ డేలో దర్శనం చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. నైట్ టెన్ థర్టీ వరకు ఆలయం ఓపెన్లోనే ఉంటుంది. కానీ అంత లేట్ నైట్ మేము చేసుకోలేము అనుకున్న వాళ్ళు నెక్స్ట్ డే దర్శనం చూసుకుంటే ఇక్కడ దర్శనానికి పెద్ద టైం అస్సలు పట్టట్లేదు. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చేయచ్చు. ఇక్కడ దర్శనం అయిపోయిన వెంటనే ఇక్కడి నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్లో మనకి ధర్మస్థల టెంపుల్ ఉంది. అంతా బాగుంది అని ఇక్కడ ఎండలో అసలు ఏ టెంట్లు లేవు, ఈ మ్యాట్లు లేవు. పిల్లల్ని ఎత్తుకొని తీసుకెళ్ళడానికి చాలా కష్టం అయిపోయింది. ఫస్ట్ నేను లక్కీని ట్రై చేశాను అనమాట, తీసుకెళ్ళినాని తీసుకెళ్ళలేకపోయాను. ఇంకా మళ్ళీ మా వారు తీసుకెళ్లారు. ఇక్కడ నడవగానే మా కాళ్ళు బొబ్బలు వచ్చేసినాయి, అంటే అంత భయంకరంగా ఉండే ఎండలు. దానివల్ల ఇబ్బంది అయింది తప్ప మిగతా దర్శనము అంటే ఇది సైడ్ టెంపుల్ కాబట్టి ఈ ఇబ్బంది కూడా కలిగింది. మెయిన్ టెంపుల్ దగ్గర అయితే అంతా మనకి వైట్ పెయింట్ వేశారు, మనకి తిరుమలలో వేసినట్టు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే ఇది మెయిన్ టెంపుల్, అసలైన టెంపుల్ అన్నమాట. అక్కడికి వెళ్తున్నాము. మాకు ఇదంతా ఫస్ట్ మేము ఏ ట్రావెల్ త్రూ రాలేదు కాబట్టి ఇవన్నీ తెలుసుకొని రావడానికి కొంచెం ఇబ్బంది అయింది. మనకి ట్రావెల్ త్రూ వస్తే ఏది ఎక్కడుంది ఎలా ఉంది అనేది అంతా తెలుసుకోవచ్చు. టెంపుల్ పైకి ఎక్కి చూస్తే బీచ్ వ్యూ అంతా ఇట్లుంటుంది. ఇది చాలా పెద్ద బీచ్. ఎంత పెద్దదంటే మనం చూసిన గోకర్ణ బీచ్లు అన్నిటికన్నా ఇక్కడ చాలా పెద్ద బీచ్. కానీ అయిపోయిన వెంటనే దేవుడి సన్నిధిలోనే మనకి అన్న ప్రసాదం కూడా పెడుతున్నారు. ఈ ఫుడ్ ఎంత బాగుందంటే చాలా టేస్టీగా, చాలా నీట్గా మనకి అసలు ఆయన ప్రసాదం దొరకడమే ఇంకా పుణ్యం కదా, అట్లా చెప్పాలి. వేడి వేడి అన్నం, పొగలు కక్కుతున్న అన్నం పెడుతున్నారు. ఇంకా ఇక్కడ ఇది డేలో మొత్తం ఆల్మోస్ట్ మనం బ్రేక్ఫాస్ట్ టైంలో పోయినా పెడతారు, లంచ్లో పోయినా పెడతారు, డిన్నర్లో పోయినా పెడతారు. మోస్ట్లీ డే మొత్తం ఉంటుండొచ్చు. ఇక్కడ తినేసి నెక్స్ట్ మేము ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట హోటల్ కోసం. ఆ హోటల్ కూడా అంటే నెక్స్ట్ మేము వెళ్ళేది ధర్మస్థల, ధర్మస్థలకి వెళ్తున్నాం.
అబ్బా ఇప్పుడే దర్శనం అయిపోయింది. జుట్టు కూడా పైకి కట్టేసిన. అసలు ఎంత వేడి, ఎంత ఉబ్బరం, ఎంత చెమటలు గారిపోతున్నాయంటే, అందులోనూ టెంపుల్ టు టెంపుల్ కొంచెం దూరం దూరం ఉంది. టెంపుల్ చాలా బాగుంది. ఆ దేవుడు శివయ్య మంచిగా అనిపిస్తుంది పోయి చూస్తే. కానీ అక్కడ కాళ్ళు కాలిపోతున్నాయి. ఎంత అంటే ఇప్పుడు నాకు నాకు మా వారికి అయితే బొబ్బలే అయినాయి, బొబ్బలు వచ్చేసినాయి. అంత దూరం వరకు కాళ్ళు కాలిపోతున్నాయి. అక్కడ ఏం తీసుకోలేరు జాగ్రత్త. అంటే ఏదన్నా వైట్ పెయింట్ వేయడము, లేదంటే ఇట్లా అంటే గ్రాస్ వేయడము ఇట్లాంటివి కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఉండుంటే బాగుండేది. చిన్న పిల్లలతో వచ్చిన వాళ్ళకైతే కొంచెం కష్టమే. అంటే మెయిన్ గర్భగుడిలోకి అట్లా లేదు, కానీ పైన వేరే టెంపుల్స్ ఉన్నాయి, చిన్న టెంపుల్స్, వాటిల్లో అట్లుంది. గర్భగుడి దగ్గర కొంచెం పర్లేదు, మంచిగానే మెయింటైన్ చేసి ఉన్నారు, వైట్ పెయింట్లు అవి వేసి. మరి మేము ఎందుకు అటు వెళ్ళామంటే మాకు తెలీదు, అంటే ఏది గర్భగుడి ఏది మెయిన్ టెంపుల్, మనం నాన్ లోకల్ కాబట్టి అందులోనూ ట్రావెల్స్ త్రూ రాలేదు కదా. మా ఓన్గా మేమే ఏదో గూగుల్లో సెర్చ్తోని అన్ని గూగుల్లో చూసుకొని వచ్చినాం కాబట్టి ఇక్కడికి వచ్చాక అన్నీ కనుక్కొని తిరగవలసిన పరిస్థితి ఉంది. దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది, అదే దానివల్లనే అనమాట. ఇంకా అయిపోయింది. అక్కడే దేవుడి దగ్గరే అన్నప్రసాదం కూడా తిన్నాము. ఎంత బాగుందో, వేడి వేడి పొగలు కక్కుతా మంచిగా పెడుతున్నారు అక్కడ కూడా కడుపు నిండా అందరికి. అక్కడే తిన్నాము. ఇది కూడా సడన్ గా జరిగిపోయింది, అట్లట్లా జరిగిపోయింది అసలు. మంచిగా తినేసి ఇంక ఇప్పుడు కూర్చొని ధర్మస్థలి ధర్మస్థల పోదామని స్టార్ట్ అయినాము. ఇక్కడ నుంచి దూరమే ఉంది, ఎన్ని కిలోమీటర్లు ఉంది
నమస్తే నాన్న.
Two hundred
ఇక్కడి నుంచి? టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది ధర్మస్థల. అయితే ఇప్పుడైతే పోతున్నాము. ఇంకా అక్కడ వెళ్ళాక చూడాలి ఏ టైం అవుతుంది, ఎట్లా అయ్యింది అని.
అది దూరము
పొద్దున్న నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే గుడికి వెళ్తున్నాం కాబట్టి వాంటెడ్గానే. ఈరోజు మంగళవారం, మేము జనరల్గానే నాన్ వెజ్ తినము, అందులోనూ దేవుడి
అంటే చాలా దూరము
లేదు నాన్న, దగ్గరే
టెంపుల్కి అనుకోకుండా వెళ్తున్నాం కాబట్టి
కాదు.
చూడు.
ఈరోజు మంచిగా నిష్టగా దేవుడికి ఉపవాసంతో చూడాలని చెప్పి నేను మా వారైతే అసలు ఏమీ తినలేదు.
నువ్వు చూడు ఎంతసేపు అవుతుంది.
పిల్లలు మాత్రం పండ్లు తిన్నారు పొద్దున పూట, ఇద్దరు బనానాస్ యాపిల్ అవి తిన్నారు. మేమైతే అసలు ఏమీ తినకుండా వెళ్ళి ఆ శివయ్య దర్శనం చేసుకొని తర్వాత ఆయన ప్రసాదమే అన్నప్రసాదంగా తిని కడుపు నిండా ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా ధర్మస్థల వెళ్ళినాక అక్కడే రూమ్స్ తీసుకోవాలి, అక్కడే అన్నీ తీసుకోవాలి. ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ బీచ్ కూడా ఉంది, కొంచెం పెద్ద ఉంది, చాలా పెద్ద బీచ్ ఉంది. కానీ సమ్మర్లో మాత్రం ప్లాన్ చేయకండి. అక్కడంతా ఓకే పర్లేదు,
ఈవినింగ్ ఈవినింగ్ మార్నింగ్ వెళ్ళొచ్చు,
ఈవినింగ్ మార్నింగ్ వెళ్ళొచ్చేమో కానీ రష్ కూడా చాలా ఉంది.
రష్ ఉంటుంది ఇంకా.
అసలు ఇప్పుడే ఎంత రష్ ఉంది తెలుసా అక్కడ, అబ్బా ఇప్పుడే అక్కడ పోతే మనకు ప్లేస్ దొరకదు, అంత రష్ ఉంది. అలాంటిది ఈవినింగ్ మార్నింగ్ పోయినామంటే ఇంకా అసలు అదే పుష్కరాల్లో జనాలు అంటారు చూసిరా, అట్లుంటారు, అంత ఘోరంగా ఉన్నారు. కొంచెం సీనరీ చూద్దాం ఎంజాయ్ చేద్దాం అనుకున్నప్పుడు కొంచెం అన్ సీజన్లో వెళ్ళండి, బాగుంటుంది. పిల్లలతో అయితే మరీ కష్టమే, నేను చెప్పేది అది. పిల్లలు ఉన్న వాళ్ళకి కొంచెం కష్టము. అక్కడతో మేము ఏదో కింద పడి మీద పడి వీళ్ళకి ఎంత ఎంజాయ్ చేయించి ఎంత సాటిస్ఫై చేయాలన్నా మళ్ళీ ఏదో ఒకటి, అదే చూసారా, ఏదో ఒకటి డిస్సాటిస్ఫై అవుతూనే ఉంటారు.
ఎంజాయ్ చేయలేదు నేను.
నిన్నటి నుంచి ఆ బీచ్ల్లో ఆ నీళ్ళల్లో అట్లే ఉన్నారు. రూమ్కి వచ్చాక పూలు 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 అని ఆ పూల్లోనే ఉన్నారు, నానుతూనే ఉన్నారు కంటిన్యూస్గా. నేను కూడా ఏంటంటే సరేలే ఇంకా ఎక్కడ ఆపలేదు, ఎంజాయ్ చేయని, ఇంత దూరం వచ్చింది మనం వాళ్ళ సంతోషం కోసమే కదా, కానీ కానీ అని. ఇప్పుడు అక్కడ ఆ బీచ్ చూసి అక్కడ పోదామని వాడు. ఎండ ఎట్లుందంటే అసలు ఈ టైంకి ఇప్పుడు వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. నాకైతే అసలు మొత్తం ముఖం అంతా కాలిపోయినట్టు, కాళ్ళు అయితే బొబ్బలే వచ్చేసినాయి, మండు మంటలేస్తుంది ఇప్పటికి కూడా, అంత ఘోరమైన ఎండలు ఉన్నాయి. డిగ్రీస్ ఏమో థర్టీ ఫోర్ డిగ్రీస్ టెంపరేచరే ఉంది, కానీ వేడి ఉంది ఎక్కువ, బాడీకి ఎక్కువ తెలుస్తుంది. మళ్ళా గర్భగుడిలో చల్లగా ఉంది. సరే ఇంకా వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. ఇదిగోండి ఇప్పుడు టీ తాగుతున్నా. టైం ఎంత తెలుసా? Two thirty. బాగా అలసిపోయినా, అది మీకు నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది. ఘోరంగా. పిల్లలు కార్లో ఎంత స్పేస్ ఉన్నా, వెనకాల ఎంత ఎంత ఖాళీ ఉన్నా, పాప అయితే ఎంతసేపు అమ్మ కూర్చుంటా, అమ్మ అమ్మ పైన అమ్మ పైన అమ్మ పైన, కొన్ని కిలోమీటర్ల వరకు మీద కూర్చుంటుంది. చిన్నప్పుడు అంటే వేరు, పెరిగే కొద్దీ కొంచెం పిల్లలు బరువు అవుతూ ఉంటారు కదా. మన పైన అంత వెయిట్ ఉండడం, అందులోనూ కూర్చొనే ఉండడం కదా, బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఆడట్లేదు. ఎందుకో మోకాలు నొప్పి అనిపిస్తుంది బాగా. ఒక మోకాలు నొప్పి వచ్చింది అంటే ముడిచిపెట్టి ముడిచిపెట్టి ముడిచిపెట్టి, దాంతోపాటు వెయిట్ ఉండి కొంచెం ఇట్లుంది. ధర్మస్థల, అదే ధర్మస్థలి స్థల ధర్మస్థల ధర్మస్థలకి ఇంకా వన్ సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంది. మేమున్న ప్లేస్ నుంచి ధర్మస్థల టూ హండ్రెడ్ కిలోమీటర్స్. ఇప్పటి వరకు మేము వచ్చింది నియర్లీ ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్, అదే ఎయిటీ కిలోమీటర్స్ వచ్చాము. ఇంకా వన్ సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంది. చాలా కష్టంగా ఉంది. నాకే ఇలా ఉందంటే పాపం మా వారికి ఇంకా కష్టంగా ఉంది. కానీ ఇంకా పిల్లలతో అట్లా పేరెంటింగ్ అంటే ఇట్లా ఉంటుంది. కొన్ని షేడ్సే మీరు చూస్తారు కదా, చాలా హ్యాపీగా సాగిపోతుంది, ఎప్పుడు తింటా ఉంటావు, నచ్చింది తింటూ ఉంటావు అని. నచ్చింది కాబట్టే మీతో చూపిస్తున్నా, ఇవన్నీ కష్టం కాబట్టే మీతో ఎప్పుడు చూపించలేదు. ఇది వ్లాగ్ కాబట్టి ఇంకా ప్రతిదీ చూపిద్దామని డిసైడ్ అయినా. ఇకపై నేను రెగ్యులర్గా వ్లాగ్స్ తీస్తా. ఇంట్లో అసలు నేను చేసేది, నేను పడే కష్టం కూడా చూపిస్తా. ఇది మిరపకాయలు అవి లేవా?
ఏం లేదు.
ఏదో మా వారు సమోసా చాయ్ తీసుకొచ్చినారు, ఇంక ఇది తింటూ వెళ్ళాలి. ఓకే,
వచ్చింది.
చూస్తున్నారా ధర్మస్థలిలోకి వెళ్తుంటే ఇట్లా వర్షం పడుతుంది.
ఆటోమేటిక్ ఆటోమేటిక్గా వచ్చి మొదలు పెట్టు. ఆటోమేటిక్గా వచ్చి మొదలు పెట్టు.
దేవుడు మమ్మల్ని దగ్గరికి తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఎండలకి ఎంత ఎండలు ఉన్నాయో తెలుసా. పొద్దున పొద్దున ఎక్కడ వెళ్ళినాం
ఆటోమేటిక్
వేడి
ఎక్కడ వెళ్ళినాం మనము, అది
ఆటోమేటిక్ మోడ్లో పెట్టు, ఓకేనా?
రామదాస్
వేడి.
టెంపుల్
రామదాస్ రామదాసు
టెంపులే పొద్దున
రామనాథుడు కాదు నాన్న, పొద్దున టెంపుల్ మురుదేశ్వర్.
మురు మురుదేశ్వర్కి వెళ్ళినప్పుడేమో ఘోరమైన ఎండలు.
ముద్రేష్
ఈవెన్ ఇక్కడ కూడా ధర్మస్థలిలోకి ఆన్ the వేలో కూడా ఫుల్ ఎండలు ఉండే.
పై జరుగు ఒకసారి. నువ్వు వెనకాల చూడు, నేను పైన చూస్తా.
ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫార్టీ అనుకోండి, ఇంకా ఫోర్ ఫార్టీ అవుతుంది.
వెనకాల వాళ్ళు ఉన్నారు.
వర్షం చూసిరా, చల్ల పడిపోయింది బయట అంతా, చల్లగా వర్షం పడుతూ ఎంత హ్యాపీ అనిపిస్తుందో.
నాన్న ఇప్పుడు స్పీడ్ మోడ్లో పెట్టు.
ఒక పాజిటివ్ మోడ్, ఒక పాజిటివ్ మోడ్లోకి తీసుకెళ్ళిపోయింది. చూసిరా, పాప పడుకుంది, లేచింది, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని పీక తింటుంది. నేనైతే అదే రెస్ట్లెస్ నాన్న మీదనా.
నాన్న మీద వండుకున్నా. అవును, కొంచెం అమ్మ మీద వండుకున్నా.
కాదు
అప్పుడు అమ్మకి టాయిలెట్ వచ్చింది, పోయింది.
అమ్మ, అమ్మ మీద చాలా పడుతుంది.
నేను నాన్న మీద వండుకున్నా. నాన్న నా మీద నీళ్ళు కూడా పడేసింది చూడండి. నాన్న మీద కూడా పడింది.
అయితే ఇట్లా పడుకొని లేచి లేచి నుంచి మళ్ళీ వాళ్ళిద్దరు గొడవలే గొడవలు, టార్చర్ చేస్తున్నారు. పాపం మా ఆయన మొహం చూడండి డ్రైవింగ్ చేసి. నాది కూడా ఎట్లనో అయిపోయింది.
అది
ఈ ట్రిప్ అయ్యే వరకు మేము ఏమవుతామో ఏమో, ఫుల్ అవతారం అయిపోతామేమో.
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా,
నాన్న ఇందాక పిలుస్తున్నా కదా,
ఎండలు ఉంటే భయంకరం, కానీ ఇట్లా వర్షము చల్లగా హాయిగా ఉంటే బాగుంటుంది. సగము ఈ వర్షం పడితే ఏమవుతుందంటే మన మూడే మంచిగా అయిపోతుంది. ఇక్కడ చూడండి ఇది వర్షం ఎట్లా పడుతుందో.
పైన ఇక్కడ
ఎగ్జాక్ట్గా ఇంకా ధర్మస్థలిలోకి థర్టీ నైన్ కిలోమీటర్స్ ఉంది. ఈ లోపు ఇట్లా వర్షం పడుతుంది అనమాట.
నాన్న
ఇంకా
వెనకాల పడదు, స్టాప్ అయ్యి
ఏదో దేవుడు స్వీకరిస్తున్నట్టు అనిపిస్తుంది.
వెనకాల వెనకాల ఒక పైన
దేవుడి దగ్గరికి వెళ్తుంటే మంచిగా అనిపిస్తుంది.
వద్దులే నాన్న, వెనకాల ఏమీ పడట్లేదు లోపల.
సడన్ గా వర్షం అయిందో అర్థం కాలే.
వెనకాల పడింది.
చూడండి చాలా ఎక్కువ Wiper continuous గా తిరుగుతుంది, కార్ వైపర్, అంత వర్షం.
You drop. కాలంతా ఎక్కడ చూడు, కాలంతా ఇంకా చూడు, చూసివా?
అయినా ఇక్కడ చెట్లు అవంతా బాగున్నాయి, ఫుల్ గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ. అసలు మేము తిరిగిన అన్ని ప్లేసెస్ లో గ్రీనరీ, దాని గురించి ఇంకా చెప్పొద్దు.
వన్ టైం పుష్ చేయి, ఓన్లీ వన్ టైమే.
నేచర్ కి దగ్గరగా ఉన్న ఊర్లు కానీ ఇవన్నీ.
ఇప్పుడే హోటల్కి వచ్చాము. రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇప్పుడే ఇలా వచ్చాను, నేను టూర్ చేశాను, ఎందుకంటే పిల్లలు ఉన్న ఈ రూమ్ కంపల్సరీ గలీజ్ చేసేస్తారు. ఈ లోపు మీకు చూపిద్దామని. ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి two thousand seven hundred rupees పడింది పర్ వన్ డే. అయితే ఇక్కడ ఫెసిలిటీస్ నేను ఇప్పుడు మీకు చూపించా కదా, ఆ ఫుడ్, ఇక్కడ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే జనరల్గా మనకి సోపు, మినిమం వాటర్ బాటిల్ ఇట్లా ఉంటుంది కదా, ఇక్కడ cashew nuts, chips, chocolates, biscuits, water bottles and also mini fridge కూడా ఉంది. మినీ ఫ్రిడ్జ్లో మనం water bottles, soft drinks soft drinks కూడా పెట్టారు.
ఈ సెంటర్ చెక్ చేయి.
ఇట్లా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇంక్లూడెడే. టీవీ ఉంది, జిమ్ యాక్సెస్ కూడా ఉంది దీనికి, దీనికోసం జిమ్ యాక్సెస్ కూడా ఉంది ఈ ఈ హోటల్లో.
లోపల చూడు, చూడు ఓపెన్ చేసి లోపల చూడు.
సో నాకైతే చాలా అంటే చాలా వర్త్ అనిపించింది. ఎందుకంటే నిన్నటిదాకా మేము త్రీ థౌజండ్ రూపీస్ పర్ డేలో ఉన్నాము.
It's not lock.
అది ఒక రకమైన రిసార్ట్ ఫీలింగ్ బాగుంది. అది కూడా హైజీనిక్గా, నీట్గా, మంచిగా నేచర్లో ఉన్నట్టు. ఇది కూడా బాగుంది.
నేను
ఫ్యామిలీస్ ఎవరన్నా వచ్చి సెక్యూరిటీ పర్పస్ అంటే ఫ్యామిలీతో ఉండాలి, మనం వేరే కొత్త ప్లేస్కి వచ్చాము, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనుకునే వాళ్ళు ఈ హోటల్ని ప్రిఫర్ చేయొచ్చు.
పోయి స్మార్ట్ లాక్ ఒక బటన్ వస్తుందా? ఈ బటన్ వస్తుందా? స్మార్ట్ లాక్ అది
ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ఇది ఒక five star hotel. Five star hotel అని చెప్పిన దాంట్లో ఏదో మనము రేట్లు భయంకరం అన్నట్లేదు.
స్మార్ట్ లాక్ ఇది.
మెయిన్ థింగ్ నాకు అది ఇంప్రెస్ అనమాట. బయట నుంచి చూసి ఎంత గుంజేస్తారో అనుకున్నా నేను, ఎందుకంటే తిరుపతిలో కూడా ఇట్లే ఫైవ్ స్టార్ హోటల్లో తీసుకుంటే చాలానే అయింది అప్పుడు. ఇది నాకు మంచిగా అనిపించింది, రీజనబుల్ అనిపించింది. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అనేది జిమ్ యాక్సెస్ అనేది, అంటే మనం జయం కానీ చేసే వాళ్ళు ఉంటారు కదా.
నాన్న అమ్మ బయటికి పోతే నేను అమ్మకి లేట్ అవుతుంది.
ఇప్పుడు పిల్లలు కొంచెం సేపు ఆడుకుంటా అన్నట్టు వెళ్ళారనమాట.
చూడు నాకు
సో వాళ్ళకి కానీ ఈవెన్ ఇక్కడ ఫుడ్ పెట్టడం కానీ, అంటే ఫుడ్ అంటే ఏదో కడుపు నిండా నింపేసేదని కాదు, కానీ పిల్లలు వచ్చినప్పుడు కొంచెం పిల్లల్ని ఎంగేజ్ అంటే కాసేపు వాళ్ళకి ఒక చిప్స్, చాక్లెట్స్ ఇట్లా కొంచెం కొంచెం యూనిక్గా అనిపించింది, మంచిగా అనిపించింది.
నా
టీవీ ఇదంతా ఉంది. ఏసీ రూమ్ సూపర్ అన్నమాట. నీటి విషయానికి అంటే నీట్గా ప్రాపర్గా మెయింటెనెన్స్ విషయానికి వస్తే చాలా అంటే చాలా క్లీన్గా మంచిగా ఉంది. నాకు నేను మా వారిని అడిగేది అదే, కొన్నిసార్లు డబ్బులు పోయినా సరే మనం పిల్లలతో ఉంటాము, పిల్లలతో ఉండాలి.
What is this? What is this?
ఒకటి సెక్యూరిటీ పర్పస్, అంటే మనకి మంచిగా చూడడానికి అట్మాస్ఫియర్ అంతా మంచిగా జాగ్రత్తగా ఉండేటట్టు ఉండాలి, నీట్నెస్ ఉండాలి, అంటే రూమ్ అంతా కూడా నీట్గా ఉండాలనేది నా ఫీలింగ్. అందుకే తిరుపతి వెళ్ళినా అక్కడ కంపల్సరీ అంటే మనకి దేవస్థానం రూమ్స్ మనకు వస్తాయి, ఎందుకంటే మన వాళ్ళంతా అక్కడే ఎంప్లాయీస్గా పనిచేసేది, సో మనకి ఇప్పిగలుగుతారు.
స్మార్ట్ లాకరి
కానీ మెయిన్ థింగ్ ఏంటంటే నీట్గా ఉండాలని ప్రిఫర్ చేసి డబ్బులు పెట్టి మరీ ఉంటాం అనమాట. అట్లా నీటి విషయానికి వస్తే నాకు మంచిగా అనిపించింది. ఇంకా దానికి తోడు డబ్బులు కూడా తక్కువ వస్తే ఇంకా డబల్ డమాకా కదా, అట్లా అనమాట.
Is there something magnet?
ఈ రోజుకి ఉంటే ఇంక ఇప్పుడు వెళ్ళి స్నానం చేసుకొని, అంటే ఇవాళ ముర్ మురు మురుగేశ్వర్, నేను మురుగేశ్వర్ అంట, మురుదేశ్వర్ అది టెంపుల్, నేను ఇలాగే అంటాలేండి. మురుదేశ్వర్ టెంపుల్కి వెళ్ళాము. ఇప్పుడు వచ్చేసి ధర్మస్థలి ధర్మస్థలలో ఉన్నాము. ఇక్కడ నుంచి టెంపుల్కి exact eight kilometres seven kilometres వస్తుంది ఎగ్జాక్ట్ ఇప్పుడు మేము తీసుకున్న హోటల్ నుంచి ధర్మస్థలకి.
Mummy KitKat తింటా కిట్కాట్ తింటా
సో ఒక్కసారి ఇప్పుడు మేము ఫస్ట్ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి నేను ఒక టీ తాగి ఆ తర్వాత ఎవరినన్నా కనుక్కుంటాం, అంటే కిందికి వెళ్ళి అసలు ఇప్పుడు టెంపుల్ ఓపెన్ ఉందా ఏంటి అని. ఒకవేళ ఓపెన్ ఉంది అంటే ఇప్పుడు వెళ్ళి కాసేపు కూర్చొని వెళ్తాము. లేదు ఇవాళ ఇంకా టైం అయిపోయింది ఇంకా కాదు అంటే రేపు ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఇంకా వెళ్తామన్నమాట. సో ఇవాళ డే వ్లాగ్ అయితే ఇదే. ఇవాళ ఏం చేసాం అసలు, మొత్తం ట్రావెలింగ్లోనే అయిపోయింది.
నేనా అది ఓపెన్ చేద్దాం.
గుడిలో కాసేపు అయింది, మళ్ళీ మొత్తం ట్రావెలింగ్లోనే అయిపోయింది. మురుదేశ్వర్ నుంచి ధర్మస్థలాల్లోకి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. సో డ్రైవ్ చేయడానికి చాలా టైం పట్టింది. అన్ని సింగిల్ రోడ్లు, అందులోనూ వర్షము, అందులోనూ పిల్లలు, వీళ్ళ అల్లరి, ఇవన్నీ కలిపి మాకు చాలా టైం పట్టింది.
Two and four.
ఇప్పుడు వచ్చే వరకు ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే సిక్స్ అవుతుంది టైం. నాకు తెలిసి ఇవాళ ఇంకా టెంపుల్కి వెళ్ళే ఛాన్స్ ఉండదేమో, ఎందుకంటే సిక్స్ ఇప్పుడే అయింది. మేము స్నానం చేసి మళ్ళీ ఆల్రెడీ పొద్దున్న స్నానం చేసి టెంపుల్కి వెళ్ళాం, కానీ కొంచెం ఆ ఎండల్లో తిరిగి కొంచెం చికాకుగా ఉంది. ఇప్పుడు మళ్ళీ చేయాలి, అందరం చేస్తాము కాబట్టి ఇంకా ఇప్పుడు అవ్వదు. రేపు పొద్దున్నే మళ్ళీ రేపు పొద్దున్నే వెళ్ళి ఇంకా చూడాలి రేపు డే వ్లా డే ఎట్లా అవుతుంది అనేది. ఇంకా ఇక్కడ ప్లాన్ ఏంటంటే ఇంకా ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండే ప్లాన్ ఉంది, అన్నీ కవర్ చేయాలని. ధర్మస్థలకి వెళ్ళాక నెక్స్ట్ కుక్కే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాలి. మా విలవేల్పు దేవుడు, ఇన్ని దేవుళ్ళని చూశాక ఆయన ఇంటి దేవుడు అనమాట. సో అక్కడ కూడా వెళ్ళాలి. అక్కడ వెళ్ళాక పూజలు చూడాలి అంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా చాలా ఫేమస్ అంట. ధర్మ ధర్మస్థల కూడా చాలా పెద్దదే. ఇవన్నీ పెద్ద పెద్దవి తెలిసిందే ఇక్కడ ఉన్న వాళ్ళకైతే. సో మామూలుగా ఇప్పుడు ఈసారి ఎందుకు ఇంత కష్టపడాల్సి వచ్చిందంటే, మేము ఎప్పుడు వెళ్ళినా బయట ఊర్లోకి వెళ్ళినప్పుడు ట్రావెల్ త్రూ వెళ్తాం, అన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారు. హోటల్ కానీ మనకి అకామిడేషన్ ఇవి కానీ మనకి టూరిస్ట్ ఈ ప్లేసెస్ కానీ టెంపుల్స్ కానీ ఇవన్నీ.
ఒక చైర్ ఉందా? నేను దాని మీద ఎక్కి చూడాలి.
లేదు అంటే మన ఊర్లోకి వెళ్ళినప్పుడు తిరుపతి ఇవన్నీ అంటారా, మొత్తం మన వాళ్ళే ఉన్నారు. మాకు మా వారు అక్కడే ఇంకా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగారు కాబట్టి అన్నీ తెలుసు, ఎక్కడ ఏందనేది తెలుసు.
అన్నా, ఏమన్నా కాల్ చేస్తా, ఏమన్నా కాల్ చేస్తా.
ఈ ప్లేస్ వచ్చే వరకు మేము ఓన్గా వచ్చాం, గూగుల్లో చూసి వచ్చాం టెంపుల్కి. అంటే మెయిన్ థింగ్ ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాలని వచ్చాం.
చేయొద్దు, ఆ ఫోన్ కాదు కాదు, ముట్టుకుని ముట్టుకోవాలి.
దాంతోపాటు ఇవన్నీ దగ్గర దగ్గరే కదా, అన్నీ అట్లా కవర్ చేసుకుంటూ దారిలో చూసుకుంటూ వెళ్దామని వచ్చాం. అన్నీ గూగుల్ త్రూ కాబట్టి దారిలో కన్ఫ్యూజన్, హోటల్స్కి మొత్తం ఏం యాప్ యూజ్ చేస్తున్నావు హోటల్స్కి?
కూడా.
అగోడా యాప్ యూజ్ చేసి అందులో రీసెర్చ్ చేసి అంటే ఏవి బాగున్నాయి ఏందని. కొన్ని ఏంటంటే ఫొటోస్ వరకు బాగుంటాయి కానీ మనం వెళ్ళి ఉండేదానికి కొన్ని మంచిగా అనిపించవు. అట్లా ఇవన్నీ కనుక్కొని తిరిగి తిరిగి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈవెన్ టెంపుల్స్ టైమింగ్స్ తెలీదు, అసలు ఏంది తెలీదు, అక్కడ ఎట్లా తెలీదు, ఏది తెలీదు, బ్లైండ్గా వచ్చేసినాం, అందుకే అవస్థ పడుతున్నాం.
నేను జస్ట్ ఇట్లా పెట్టి ఇట్లా తీస్తే మంచిగా ఉంటుంది.
అట్లా వచ్చే వాళ్ళకి అంటే ఈ వీడియో చూసినప్పుడు కొంచెం కొంచెం అన్నా మీకు ఇన్ఫర్మేషన్ అందుతుంది అన్నట్టు నేను చేస్తున్నా.
అన్నా, నీ ఫోన్
పిల్లలతో అయితే కొంచెం ట్రావెల్ చేసే వాళ్ళకు ఓపిక ఉంటే రావచ్చు.
కార్ తీసేసి ఇంకా ఆనండి.
నా ఫోన్ ఏది?
అందులోనూ ఓన్ వెహికల్ కష్టమే.
ఇది నానా, నానా, ఇదేంది
మీరు ఒకవేళ టూరిస్ట్ అంటే ఈ టూరిస్ట్ థీమ్ ఉంటుంది కదా, వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళతో వస్తే చాలా మంచిగా ఉంటుంది.
ఇదేంది ఫోన్
లేదు అంటే సింగిల్గా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ లేదా ఇట్లా ఓన్లీ ఇట్లా వస్తే మంచిగా ఉంటుంది.
తినేసి చేయగలుగుకురా, కింద.
పిల్లలతో చాలా రిస్క్ అనిపించింది నాకు, దూరం ఎక్కువ అయిపోయింది. అంటే హైదరాబాద్ టు ఇప్పుడు కుక్కే అనేది చాలా దూరం. ఇంక ఈ మిడిల్లో ఉన్న వాళ్ళకి పర్లేదు. వాతావరణం ఎట్లుందంటే సడన్గా వేడెక్కిపోతుంది, చెమటలు గారిపోతున్నాయి సడన్గా.
అది పడిపోతుంది, అది పడిపోతుంది.
నానా అరవద్దు నానా, సడన్గా వర్షాలు పడుతున్నాయి, చల్లబడిపోతుంది.
నానా,
ఇప్పుడు చల్లగా చ చలేస్తుంది ఇప్పుడు, అట్లా అయిపోయింది.
ఇవన్నీ ఏం వద్దు,
Twenty nine degrees, twenty eight degrees, twenty seven degrees అసలు ఇప్పుడైతే ట్వంటీ సెవెన్ డిగ్రీస్కి పడిపోయింది తెలుసా వాతావరణం అట్లుంది.
ఇవన్నీ ఏం ఎందుకు వస్తున్నావు కానీ పక్కన. ఇవన్నీ వద్దు.
ఓకే, ఇవాల్టి ఈ వ్లాగ్ ఇంతే. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా.
ఏసీ ఇది.
మీకేమనిపించిందో కామెంట్ చేయండి, దాంతోపాటు ఒక లైక్ చేయండి. బాయ్.
ఇంకా సబ్స్క్రైబ్.